హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్కి లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. నాది మానిటైజేషన్కి దగ్గరగా ఉందన్నమాట. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే నేను దాన్ని రీచ్ అయ్యి ఆ విన్నింగ్ అనేది నేను చెప్పాలి అసలు ఆ ఫీలింగ్ అనేది. అందుకే చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, పోయినసారి చెప్పా కదా కార్ తీసుకున్నప్పుడు మాకున్న వెహికల్స్ అన్నీ కూడా ఒక వీడియో తీసి పెడతా అని. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది, అవేంటో చెప్పేస్తా రండి. ఇది మాదే అనమాట పల్సరు. చూడండి, అంతసేపు నిలబడి చెప్పలేము కాబట్టి. ఇది మా ఆయనది షాలేం రాజ్, అంటే పెళ్ళి కాకముందు రా రాయించాడనమాట. అవి పెడితే నా పేరు అయిపోయింది షాలేం రాజీ అని. కాకపోతే అవి అనేది పెట్టలేదు. ఒకసారి షార్ట్స్లో కూడా తీసి పెట్టా. ఒక అన్నయ్య అడిగేట్టు అవి పెడితే రాజీ అయిపోయింది కదా అని. ఇదనమాట. ఇది మేము లవ్ చేసుకున్నప్పుడు తీసుకున్నాడు. ఓకే, ఇంట్లోకి వెళ్ళి చెప్తా, వద్దులేండి. ఇది మా లవ్ ట్రాక్ మొత్తం దీని మీద జరిగిపోయింది అనమాట. అందుకని ఇది మా ఫేవరెట్ బండి. మేము ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇది అనేది వదిలిపెట్టుకోలేదు. కొంచెం చిన్నగా చెప్తున్నా, ఏమనుకోకండి, ఎందుకంటే ఆంటీ వాళ్ళు ఇక్కడ పక్కన వాళ్ళందరూ ఉన్నారు, మరీ వాళ్ళ ముందు బాగోదు కదా, అందుకని. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నాడు ఈ వెహికల్. ఇది ఎలా తీసుకున్నాడు అంటే, మా ఆయనకి పాపం మేము లవ్లో ఉన్నప్పుడు నాకు బండి కూడా లేదనమాట. మా ఆయనకి వేరే వాళ్ళ బండి వేసుకొని వస్తే వాళ్ళు ఎమ్మటే అడిగారని ఆ కోపం మీద పోయి అందులోటి మనీ కూడా చేతిలోనే ఉన్నాయి అప్పుడు. అందుకని వెళ్ళి ఈ బండి తీసుకొని వచ్చిండు. కేవలం నన్ను కలవడం కోసం ఈ బండి తీసుకున్నాడు అనమాట, ఇబ్బంది అవుతుందని. ఇది మా ఫేవరెట్, మా లవ్. ఎటు కావాలంటే అటు మొత్తం దీని మీదనే తిరిగినాం. చెప్పకూడదు కాకపోతే చెప్తున్నా. అందుకే మాకు భవిష్యత్తులో కానీ ఎప్పుడైనా ఎన్ని వచ్చినా సరే అమ్ముకోవద్దని దీన్ని అలా ఉంచేసుకున్నాం. అందులో మా హ్యాపీగానికి కూడా చాలా ఇష్టం అనమాట ఈ బండి, చాలా అంటే చాలా ఇష్టం. దీని తర్వాత వచ్చేసింది ఏంటిదంటే, బాగా దూరంగా కనపడుతుంది కదా ఆటో, అది మా మామయ్యది, మా ఆయనే ఇప్పించిండు. ఇదంటే ఎందుకంత లవ్ అని అంటే, నాకు ఒక నిమిషం, అంటే నాకు అబార్షన్ అయిందని చెప్పా కదా మా హ్యాపీ గాని తర్వాత. అప్పుడు ఏం జరిగిందంటే, కార్కి ఎవరికి ఫోన్ చేసినా సరే కారు అందుబాటులో లేదు. అందులో ఆటో వాళ్ళకి చేసినా సరే అంత నైట్ అప్పుడు ఎవరు వస్తారు చెప్పండి, టూ థర్టీ త్రీ అప్పుడు. మా మామయ్య ఆటో ఉంది, కాకపోతే కొంచెం రిపేర్లో ఉంది. అయినా సరే వేసుకొని ఖమ్మం ఇటు కోదాడలో కూడా అక్కడికి ఇక్కడ తిరిగినామన్నమాట. నన్ను వేసుకొని ఆడికి తిప్పారు. నాకు అసలు సోయి కూడా లేదు, నేను పడిపోయా అంతే.
అది అది ఉండడం వల్ల నేను బతికానని మా ఆయనకు అదంటే చాలా లవ్. ఎందుకంటే ఎవ్వరు హెల్ప్ చేయని టైంలో అదే మనల్ని అక్కడికి తీసుకుపోయింది, నిన్ను బాగా చేయించుకొని మళ్ళీ తీసుకొని వచ్చినావు అని. మొన్న రీసెంట్గా టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందన్నమాట. దాన్ని యాభై వేలు పెట్టి బాగా చేయించిండు. అంటే కారు తీసుకో ముందుకి యాభై వేలు పెట్టి బాగా చేయించిండు. ఇంకా కొత్త ఇంజన్ వేసిండు, మొత్తం కింద అంతా తుప్పొచ్చిపోతే ముక్క కట్టించిండు, మొత్తం బాగా చేసి పెట్టిండు. అంత లవ్ నాకు, నిన్ను బతికిచ్చింది కాబట్టి ఆటో అంటే నాకు అంత ఇష్టం. అది ఉన్న అంటే ఈ సర్వీసింగ్ ఉంటే మా మామయ్య వాళ్ళ తీసుకొని వెళ్తారు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా మా వదిన వాళ్ళ ఇల్లు. కానీ ఇక ఎప్పుడు ఏదైనా సరే తోలినా తోలకపోయినా ఆటో అనేది మన కళ్ళ ముందు అలా ఉండాలని అలా ఉంచేసిండు అనమాట. నేను ఎందుకు అనవసరంగా యాభై వేలు దాన్ని పెట్టి బాగు చేయించడం, దాని వాల్యూ నీకు తెలియదు అని మొన్న ఇలా సంగతి అని చెప్తుండే. సరే నాకు తెలుసులే కానీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నమాట. నిన్ను బతికిచ్చింది, అందులో కలిసి వచ్చింది అలా అని అలా ఉంచేసుకుండు ఆటో. ఎటు పోతే అటు మేము ఇప్పటికి ఎన్ని ఇల్లులు మారితే అన్ని ఇల్లులు ఆటో మాతో పాటే ఎటు పోతే అటు తిరుగుతూనే ఉంటుంది. ఇంటి ఓనర్స్ కదా అంటూనే ఉంటారు, ఎందుకు అనవసరం కాదని అంటారు. కానీ అనవసరమైనా సరే అది పాడుబట్టి తుప్పొచ్చి పో పోయినా సరే మా కళ్ళ ముందు అలానే ఉండాలి. ఫస్ట్ లేవగానే ఆటోనే చూస్తాడు అనమాట మా ఆయన. ఎందుకంటే నేనంటే అంత ప్రేమ మరి, అందుకు ఆటో అంటే ఎంత ప్రేమ చేయించి అక్కడ పెట్టిండు అనమాట. ఎప్పుడైనా ఇంతే, ఎప్పుడైనా కార్ లేనప్పుడు సడన్గా మేము ఎటైనా వెళ్ళాలన్నా అలా వెళ్ళడానికి. నెక్స్ట్ మా మాకు వచ్చిన వెహికల్ ఏంటంటే చూపిస్తారండి. బయటనే ఉంది బుజ్జిముండ. ఇది కట్న గాలికి కడితే ఊడిపోయిందనమాట. బుల్లెట్, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ అనమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. ఎందుకు అనంటే నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, అంటే మా హ్యాపీగా అయిన తర్వాత కారు అమ్మేశాక ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఒక ఆయన అర్జెంటు అమ్ముతానంటే మా దగ్గర అప్పుడు క్యాష్ లేకపోయినా సరే వేరే దగ్గర అడిగి తీసుకున్నాడు. తీసుకొని నాకు డెలివరీ అయ్యి చిన్నబాబుకి అట్లయ్యి మొత్తం డబ్బులు ఎక్కడికక్కడ ఖర్చు అయిపోతుంటే ఒక అన్నయ్యకి అమ్మిండు అనమాట. అంటే అమ్మడం అంటే మనీ ఏమి ఇవ్వకుండానే నేను ఉంచుకొని నేను పొలం అమ్మగానే డబ్బులు ఇచ్చేస్తా షాలేమని తీసుకుండు. కానీ కానీ ఏం జరిగిందంటే అలా చెప్పి తీసుకున్నాడు. మేము వేరే దగ్గర తీసుకొచ్చి ఆ వెహికల్ అనేది తీసుకున్నాం. కానీ డబ్బులు ఇవ్వకుండా పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అంతే జాగు చేసినమాట, పొలం అమ్మని పొలం అమ్మని అని. మాకేమి ఇటు ప్రెజర్ ఎక్కువైపోతుంది, ఇటు చిన్నోడికి బాగాలేదు, మా టెన్షన్స్లో మేము తిరుగుతుంటే ఇటు ఆయన ఇచ్చిన ఏంది రాజు ఇన్ని నెలలు కనీసం ఎంతో కొంత కూడా ఇవ్వలేదంటే మాకేమి ఈ టెన్షన్లో తిరుగుతుంటే వా ఇచ్చిన ఈ అన్నయ్య ఏమో డబ్బులు ఇవ్వట్లేదు, తీసుకొని వెళ్ళిండు. ఆ నమ్మకం మీద ఆ వెహికల్ అనేది అప్ప చెప్తే కనీసం ఆ మంచితనాన్ని కూడా ఆ ఫ్రెండ్షిప్ కూడా నిలబెట్టుకోలేకపోయిండు. ఆ తర్వాత గొడవ చెయ్యంగా చెయ్యంగా యాభై వేలు తీసుకొచ్చి అది మాకు ఇవ్వలేదు, మాకు కూడా అవసరం లేదు, నేను తీసుకొచ్చిన దగ్గర ఆయన ఆ అన్నయ్యకి ఇచ్చేయి అని చెప్పిండు అనమాట. ఆ యాభై వేలు కట్టిండు. యాభై వేలు కట్టాక ఇంకా త్రీ ఇయర్స్ అవుతున్నా సరే, ఇంకో ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్ అవుతున్నా సరే ఇంకా లెక్క చేయట్లేదు అన్నమాట, పట్టించుకోవట్లే. బండి దాచిపెట్టి ఏదనంటే లేదు పోలీసులు పట్టుకున్నారు అని అన్నాడు. కానీ ప్లస్ పాయింట్ ఏంటంటే ఒరిజినల్ ఆర్సీ మా దగ్గర ఉంది. ఆ రోజు ఆర్సీ అడిగితే ఇస్తలే అని అన్నాడు. ఎందుకు మరి ఆ మాట అన్నాడో మా ఆయన నాకైతే చెప్పలే, కానీ ఇస్తలే ఫస్ట్ అయితే నువ్వు అమౌంట్ పే చెయ్యి, బండి తీసుకోలే కానీ చిన్నగా ఇద్దు అని అన్నావు కదా, ఇచ్చినప్పుడు క్లియర్ అయినప్పుడు ఇస్తలే అని చెప్పాడంట. ఆ అన్నయ్య కూడా సరే ఇచ్చేదేగా తీసుకుంటాలే అని చెప్పాడంట. ఆ మంచితనం ఏది ఇస్తే మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టిండు. ఇటు ఈయన ప్రెజర్ పెరిగిపోతుంది మాకు, మాకు ఈ టెన్షన్స్. అందరు బాబు చనిపోయిండు, చనిపోయి ఒక నెల నెలన్నర అయ్యాక అప్పుడు బండి దోలాడడం స్టార్ట్ చేసిండు అనమాట. ఎక్కడ మా బండి ఆర్సీ మా దగ్గర ఉంది కాబట్టి చలానాసు ఫోన్పే ఫోన్లోకి వస్తాయి కదా బండి రిజిస్ట్రేషన్ ఆ నెంబర్ కొడితే, అలా కొ కొట్టి అట్లా ఉంచిండు. అదే రోజు నైటు బండికి చలానా పడ్డది అనమాట. ఇది ట్రాఫిక్ హెల్మెట్ లేదని ఆ ట్రాఫిక్ దగ్గర హుజూర్ నగర్ రోడ్డు దగ్గర వేశారు. అట్లా హుజూర్ నగర్ దగ్గర రోడ్డు దగ్గరకు పోయి అక్కడ మొత్తం చూసి వచ్చిండు. ఆ రోజు దొరకలేదు. తర్వాత వీళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేసి ఆటో అన్నయ్య ఇక్కడ పలానా కాడు ఉందిరా బండి అని చెప్తే అక్కడ పోయినా సరే అక్కడ కూడా తప్పించుకొని వెళ్ళిండు అనమాట. అది మళ్ళీ ఈయన ఇట్లా కలవదు, మొత్తం జల్లడేసి పట్టాలి, వామ్మో ఇట్లా ఎక్కువైపోతుంది, బుల్లెట్ ఇచ్చినోడు ఆగట్లేదు అని అలా ఒకరోజు మొత్తం వెతకంగా ఫైనాన్స్ వాడి దగ్గర దొరికింది. అంటే ఆ బండి పెట్టి ముప్పై వేలు తెచ్చుకున్నాడు అంట. వాడు వేసుకొని తిరుగుతున్నాడు. నేను అట్లా ఇవ్వను, ఆ పలానా ఇచ్చినోడు వచ్చి నాకు ముప్పై వేలు ఇస్తేనే నేను ఈ బండి ఇస్తా అంటే, ఈడప్పుడే ఏదో కేసులో జైలుకి వెళ్ళిపోయి అంతా చికాకైపోయి వాడు వచ్చిన దాకా వెయిట్ చేసి ఇటు సంగతి అని అంటే, వామ్మ నేను ఇప్పటికే జైలుకి పోయి వచ్చా, ఉన్నా సరే నాకు ఈ వల్ల కాదు డబ్బులు, రాజు నువ్వే తీసేసుకో నువ్వే ఇచ్చేసుకో అంటే అక్కడ చిన్న సెటిల్మెంట్ అనేది చేసి ఆ బ అప్పుడు ఆ డబ్బులు వాడికి వాడి డబ్బులు వాడికి కట్టేసి, అంటే ఆ యాభై వేలు ఆ అన్నయ్య కట్టిన ఇవ్వలేదు. త్రీ ఇయర్స్ అవుతుంది కదా, వడ్డీ చేసిండు. ఆయన ఎందుకు ఊకుంటాడు, చేయి బదులు ఇచ్చిన ఆయన సరే మనకంటే ఏమో చూసేటోడు కానీ వేరే అతనికి ఇచ్చినావు కదా అని అట్లా వేసి ముప్పై వేలకి ఆయన పదిహేను ఈయన పదిహేను కట్టి మొత్తానికి మా బండి అయితే మాకు వచ్చింది. అలా మాకు రాసి పెట్టుందని ఇప్పటికి ఫీల్ అవుతూ ఉంటాం. మా అసలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే, కానీ మా ఆయన ఎంతో ఇష్టపడి పాపం ఎంతో ఇష్టపడి తీసుకున్నాడు. ఇంక అట్లా బాగాలేక అమ్మిండు, ఎన్నో రోజులు బాధపడ్డాడు. కానీ మొత్తానికైతే మా బండి అయితే మాకు వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు అనమాట. ఇప్పటికి చూసారా ఇంట్లో ఉతికిన చెద్దరు తీసుకుపోయి దానికి ఎండగొడుతుందని కప్పి భద్రంగా దాచిపెట్టుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా వచ్చిన కారు అనమాట. అది కూడా మాకు ప్రతిదీ మేము కష్టపడి కొనుక్కున్నది. మాకు ఎలాంటి ఫ్లాట్లు కానీ ల్యాండ్లు కానీ పొలాలు కానీ ఏమీ లేవు. మేము రెంట్ కొండుకుంటా కష్టపడి ఒక్కొక్క రూపాయి దాచుకొని మేము ప్లానింగ్ ప్రకారం మేము కట్టుకున్నమే. మాకు వచ్చే డబ్బులు మాకు సరిపోతే, సరిపోకపోతే వాళ్ళనే ఆపి వచ్చే నెల ఇస్తాం. కానీ అప్పు అంటే చేసాం, బా చిన్నోడు బాలినప్పుడు చేసి చేసి భయం వేసింది అప్పు అంటే. అందుకని మా దగ్గర ఉన్నప్పుడే తీసుకుంటాం, ఉన్నప్పుడే కొనుక్కుంటాం ఏదైనా. అలా ఈ నాలుగు వెహికల్స్ కూడా మేము కష్టపడి సంపాదించుకున్నాయి. <laughs> ఆటో కాడి నుంచి బుల్లెట్, Pulsar, ఇప్పుడు రీసెంట్గా కారు. కారు కూడా ఇప్పుడు మేము టూ ల్యాక్స్ కడితేనే మాకు ఆ కారు వచ్చింది. మిగతాది ఫైనాన్స్ చేయించాం అనమాట. ఆ ఫైనాన్స్ కూడా మేము నెల నెల పే చేసుకోవాలి. కానీ కారు వచ్చిన దగ్గర నుంచి ఒక సెవెన్ డేస్ ఖాళీగానే ఉంది. మా ఆయన పేరు మీద ఎప్పుడైతే అయిపోయిందో, రిజిస్ట్రేషన్ అయిపోయిందో అప్పటి నుంచి కారు ఆగకుండా కిరాయిలో పోతుంది. అందుకు సంతోషపడుతున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అది పోతుంటే ఎంత హాయిగా ఉందో. అంటే ఏమంటారు కదా, ఇప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉందని. ప్రతిరోజు కష్టం, ఏదో ఒక యుద్ధమే బతకడం కోసం. ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ బతుకులు అలా ఉంటాయి. మీవి కష్టపడి కొనుక్కున్న వెహికల్స్, ఆ వాటిని చూసుకుంటే ఇవే మా ఆస్తులని అనిపించింది. అందులోటి మా పిల్లలు, మేము మేమంతా అసలు చాలా <laughs> ఇక వాటి మీదనే అనమాట మాకు ఇష్టం. మా హ్యాపీగా అడిగైతే మేము ఏది తీసుకున్న ప్రతిదీ నాకు ఇష్టమే అని అంటాడు. చూడండి, అంటే కాదు వేరే వాళ్ళ బండ్లేవని అనుకోకండి, షాలే మా ఆయన పేరు ఇది. ఇంకెక్కువ ఎక్కడా కొట్టిలేదు అసలు. అంటే బుల్లెట్ అంటే ఎక్కడ ప్లేస్ ఉండదు కదా, కొట్టిలేదు. ఇది కూడా మాకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. ఫస్ట్ మా ఆయన ఇష్టపడి తీసుకున్నాక ఆ తర్వాత వేరే వేరే వాడి దగ్గర పోయి వాడు కొన్ని జిమిక్కులు చేస్తే వాడు నమ్మకాన్ని పోగొట్టుకొని అంతా మోసం చేసిన తర్వాత మళ్ళీ మేము సగం పే చేసి డబ్బులు ఇది తెచ్చుకున్నాం. మావాడు చిన్న సైకిల్ కూడా, మావాడు ముద్దు ముద్దు సైకిల్. ఇది ఆన్లైన్లో తెప్పించాను, త్రీ థౌజండ్ అయింది, మూడు వేలు. తీసుకొని కూడా టూ ఇయర్స్ అవుతుంది అట్టుంది. టూ ఇయర్స్ అంటే నేను కడుపుతో ఉన్నప్పుడు, మా పాపకి ఇప్పుడు వన్ ఇయర్ వచ్చింది కాబట్టి నేను డెలివరీ టైం వరకు టెన్ అట్లా ఇంకా అటు ఇటు ఇంచుమించు టూ ఇయర్స్ అవుతుంది అనమాట. ఆ ఆటో అయితే ఇప్పుడు కాదు, నాకు పెళ్ళైన కొత్తలో ఆటో మా మామయ్యకి తీసుకున్నాడు. అట్లా ఇది ఇది కూడా అంతే. ఇది మా మావయ్య పేరు మీద, మా ఆయన పేరు మీదనే ఉన్నది. ఫస్ట్ అయితే మా మావయ్యకి అని చేయించాం, కానీ మా మామయ్య లారీకి వాటికి వీటికి వెళ్తాడు కదా, అందుకని మా మామయ్య కొంచెం చిన్న యాక్సిడెంట్ అయింది. అప్పుడు తీసేయించి మా ఆయనే చేయించుకున్నాడు.
సో ఇది ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేద్దానా అని చాలా ఆశగా ఉందన్నమాట. ఎందుకంటే <laughs> సంతోషాన్ని పంచుకోవడానికి ఇప్పుడు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ మీరు ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా చెప్తున్నా. ఫస్ట్ది అయితే మా లవ్ pulsar, ఇది మా ఆయన డ్రీమ్, కారు కూడా మా ఆయన డ్రీమ్. ఆటో నన్ను బతికిచ్చిందని ఆటోని అంతే ఉంచుకుంటుండు. అంత ప్రేమ చూసుకుంటుంటే నిజంగా ఇంత ప్రేమ ఉందా, ప్రే ఇక అది చెప్పలేము మాటల్లో, ఇంకంతే. దాన్ని కూడా అనవసరంగా చేయించిండ్రా దేవుడా అనుకుంటున్నా. కాకపోతే చెప్పాక అవును కదా నిజమే కదా అని అనిపించింది. సో ఫ్రెండ్స్, ఏదైనా మనం కష్టపడ్డదే మనతో ఉంటుంది. ఫ్రీగా వచ్చింది ఎప్పుడైనా ఉండదు. ఫ్రీగా వచ్చిన దానికి కూడా వాల్యూ అనేది ఉండదు, మనకే ఉండదు మైండ్లో. ఇప్పుడు ఏదైనా ఫ్రీగా వస్తే ఉండదు. అదే కష్టపడి సంపాదించుకుంటే ఆ మజానే వేరు. దాన్ని మేము నాలుగు సార్లు అనుభవించామన్నమాట. ఏదైనా కష్టపడి కట్టుకోవాలి, చేసుకోవాలి. ఏదైనా మనకి ఏమీ లేనప్పుడు పేదరికంగా బతకడం, పేదరికంలో మన పేరెంట్స్ ఉండొచ్చులే కానీ పేదరికంతో మనం కూడా ఉండడం అది మన పొరపాటు అవుతుంది. మనకంటూ ఒక ప్లానింగ్, ఒక పద్ధతి ఉండాలి. ఎప్పటికప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడం అలాంటివి ఏమి చేయొద్దు. ఈ చిల్లర చిల్లరగా అసలే చేయొద్దు. ఏదైనా ఇప్పుడు సేవింగ్ చేసుకుంటేనే ఆ డబ్బు అనేది మనల్ని బతికించింది. ఏది ఎప్పుడైనా డబ్బుకు గౌరవించాలి. గౌరవిస్తున్న అది కూడా మనల్ని ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు నిలబెడుతుంది. ఈ రోజుల్లో అయినా డబ్బుకుండే విలువ మనిషికి కూడా లేదు నన్ను అడిగితే. మంచితనానికి అంటారు కానీ మంచితనం అసలు పనికిరాను కూడా పనికిరాదు. డబ్బు ఉంటే చెడ్డోడైనా వామ్మో అని అంటారు. డబ్బు లేకపోతే ఎంత మంచోడైనా వాడు డబ్బు లేడు కాబట్టి సైలెంట్గా మంచితనంగా ఉంటుండ్రా అని రాగాలు తీస్తాడు. అట్లుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, వచ్చేసి అయితే ఇదే వీడియో. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీకు ఇవి నాలుగు వీటిలలో ఏమేమి నచ్చి అంటే ఏ వెహికల్ అయితే నచ్చిందో, ఏ వెహికల్ స్టోరీ అయితే నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి అనమాట. ఒక్కొక్క ఈ వీడియో కాకుండా ఎప్పుడైనా డీటెయిల్గా ఒక్కొక్క వెహికల్ని ఒక్కొక్క వీడియోగా తీసి పెడతా. ఇప్పుడంటే కొంచెం తొందర తొందరగా తీసా, ఎందుకంటే కొంచెం నాకు సిగ్గు ఎక్కువ, అందరు బయటే ఉన్నారు అందుకని. సో ఫ్రెండ్స్ బాయ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. బాయ్.